Welcome to MASS TV. Kakinada Sambamurthy నగర్లో శ్రీ విజయ గణపతి మందిరంలో తెలుగుదేశం నాయకులు వనమాడి మోహన్ వర్మ, 13వ వార్డు ఇన్ఛార్జ్ గాది శివరామకృష్ణ, మాజీ కార్పొరేటర్ ఉమ్మి బాలాజీ, గ్రంథి బాబ్జీ, నేమాని సత్యనారాయణ, తుమ్మల రమేష్ తదితరులు వేద మంత్రాల నడుమ వినాయక విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. 1962లో ఓం శ్రీ రామ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో శ్రీ విజయ గణపతి ఆలయంలో వినాయక విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించడం జరిగిందని తెలుగుదేశం నాయకులు వనమాడి మోహన్ వర్మ, 13వ వార్డు ఇన్ఛార్జ్ గాది శివరామకృష్ణ, మాజీ కార్పొరేటర్ ఉమ్మి బాలాజీ పేర్కొన్నారు. విజయ గణపతి ఆలయంలో వినాయకుడిని విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. వేద మంత్రాల సాక్షిగా మేళతాళాలతో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ నగరంలో ప్రజలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు వినాయకుడు ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. 1962లో విగ్రహ ప్రతిష్ఠ జరిగిందని, ఎంతో చరిత్ర కలిగిన ఏ ఆన్లైన్లో మరోసారి వినాయక విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కొండేటి నాగేంద్ర, పాలకసాయి సూర్య, చంద్రశేఖర్, మాలకొండయ్య తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాను వస్తున్నాను, మనోళ్ళు వస్తున్నాను, పర్లేదు ఉంటారు. ఓకేనా? Okay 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 sir.
తొందరగా ఇచ్చే అయిందా?
వక్రతుండాయ ధీమహి మమ ఆచరిత ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
దేవయానాన్ ప్రజానంది. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. అకుంఠిత వాగ్వైఖరి సిద్ధిరస్తు. విజయ గణపతి స్వామి దేవతా ప్రసాదేన ఉన్నత అగ్నిధైత్యగ్ని భార్గవో హోతా. జాతవేద ఇతి జాతక్షి ప్రియం ప్రియమా ఆసభ విజయ గణపతి స్వామి దేవతా ప్రసాద మధు పిన్వమాన ఇతి పిన్వమానః వాజీవహన్ను వహను వాజినం వాజినం జాతవేదః నేష్టాభోతృభ్యామిస్తూరి నేష్టాభోతృభ్యామితి సూర్యవాచితం యవాచితమచ్ఛావాకాయ యవాచితమితి యవా ఆచితం అచ్ఛావాకాయ శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శుభమస్తు శుభమంగళాని భవంతు. విజయగణపతి స్వామినే నమో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. స్వామినే నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి.
పాదాల దగ్గర వేసాను.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే ఈ విజయ గణపతి విగ్రహ ప్రతిష్టాపన గత కొన్ని దశాబ్దాలుగా ఉన్నటువంటి ఈ విఘ్నేశ్వరుని హఠాత్తుగా ఈ రోజున మాయమవడం జరిగింది. ఈ విఘ్నాలను తొలగించేటువంటి విఘ్నేశ్వరుడు మళ్ళీ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క విఘ్నేశ్వరుణ్ణి నెలకొల్పడం, ఆ నెలకొల్పడంలో భాగంగా ఈ రోజున అత్యంత అంగరంగ వైభవంగా ఈ స్వామివారి సేవలో ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా విజయాలు కలిగించే విధంగా విజయ గణపతిగా ఈ రోజున ఇక్కడ వెలిసి ఉన్నాడు. ఆయన్ను కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఈ యొక్క కూటమి ప్రభుత్వంతో పాటు మా శాసనసభ్యుల వారికి అలాగే చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా ఉండాలని, ఈ యొక్క ఏదైతే గతంలో జరిగినటువంటి దశాబ్దాలు కలిగినటువంటి విఘ్నేశ్వరుడి చరిత్ర చిరస్థాయిగా నిలిచాలని చెప్పేసి నా విఘ్నేశ్వరుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి.
ఓకే సార్ గారు, గట్టిగా చెప్పండి.
ఈరోజు మన 13వ డివిజన్లో శ్రీ విజయ గణపతిని నిర్మించడం జరిగింది. గతంలో ఒక వినాయకుడు ఇక్కడ ఉండేవాడు. అది 60-70 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి వినాయకుడు అనుకోకుండా ఏం జరిగిందో తెలియదు, అది మాయడం అవడం జరిగింది. అది ఎవరు తీసారో కూడా అట్టు పట్టు లేదు. అదంతా సెంటిమెంట్గా ఉండి మా ఏరియా వాళ్ళందరూ కలిసి ఒక వినాయకుడిని నిర్మించుకోవాలనే దృక్పథంతో నిర్మించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ప్రియతమ నాయకుడైనటువంటి ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారు రావాల్సి ఉంది. కాకపోతే ఆయన మానవ సేవ మాధవ సేవ అనే దృక్పథంతో విజయవాడలో జరిగిన సంఘటన కోసం ఆయన సేవా దృక్పథంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన తరపున ఆయన కుమారుడైనటువంటి మోహన్ వర్మ గారు రావడం మాకెంతో సంతోషదాయకం. ఈ వినాయకుడు ఇక్కడి నుంచి కాకినాడ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు కలగజేస్తాడని, ఐశ్వర్యాలు కలగజేస్తాడని, ఆయురారోగ్యాలు కలగజేస్తాడని సదా కోరుకుంటూ శ్రీ విజయ గణపతియే నమః.
ఫస్ట్ ఎవరు మాట్లాడాలి? అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే మన 13వ వార్డులో గాది శివరాం గారు, అలాగే బాలాజీ గారు, మన రమేష్ గారు, తెలుగుదేశం కార్యకర్తలు అందరితో కూడా ఈరోజు 13వ వార్డులో గల వినాయకుడు ప్రతిష్టాపన చేయడం జరిగింది గుడిని మళ్ళీని. సో చాలా సంతోషంగా ఉంది. రేపు వినాయక చవితిని పురస్కరించుకొని ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం కూడా మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఆ వినాయకుడు ఆశీస్సులు అందరిపైన ఉండి కాకినాడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.